దించారా దించు దించు, మామయ్య వచ్చాడు దించు, కిష్ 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 చిట్టా వచ్చాడు దించు.
రాజా దెబ్బలు పడతారు, దెబ్బలు పడతారు. కిస్ కిస్.
ఏ పొరగాలు పెరిసి వచ్చింది అరగట్ల ఎగురుతాళ్ళు.
మాకు పిలుసు రాలే, కిసిక్ సాంగ్ వచ్చింది.
కూర్చోదాలే కిసిక్ సాంగ్ వచ్చింది.
నీ అవ్వ తగ్గేదేలే.
నవ్వ తెగ్గేదలే.
అవునా, తగ్గరా? మీరు పొద్దున పాలు దొంగతనం చేసి కదా, నేను చూసిన.
మేము దొంగతనమా? మేమా?
దొంగతనం అంటే ఏంటిది?
అవునా, నా దగ్గర వీడియో ఉంది, మీకు చూపిస్తా.
ఏ రండి. అది మేము కాదు, ఏఐ వాళ్ళు క్రియేట్ క్రియేట్ చేసి.
ఆహా, ఇది ఏఐ వీడియోనా? నేను తీసుకుపోయి బర్రె ఓనర్కి చూపిస్తా. చెప్పకుండా ఉండాలంటే మీరు నాకు లీటర్ పాలు పోయాలి.
లీటర్ పాలా?
ఏ మేము ఇయ్యం.
నేను వీడియో తీసుకువెళ్ళి చూపిస్తా.
ఒక్క నిమిషం ఆగు.
ఇట్లా రా, ఏం చేద్దాం రా?
పాలు ఇవ్వకపోతే మరి ఇద్దరు రోజులలో చింతపండు అవుతాయి రా.
ఎట్నో అట్లా చేసి ఇద్దాం రా. సరే సరే సరే.
సరే సరే. కాదు, నీకు ఒక కండిషన్. బర్రె కాలు పట్టుకోవాలా, బూతి బూతి పూయాలి.
ఏం చేయగానే నేను బర్రె దోమలు కొట్టకుండా చూసుకుంటా.
Okay, done
Okay, done Done.
done.
ఏందిరా మనకి పాలు విండే కూసా.
మనకు ఆ గోస తప్పదురా. ఓ ఓ
అబ్బా దొరికిన దొంగలు. అరే మీరేనారా దొంగలు? నా పొద్దుగాల ఒక్క చుక్కలు చుక్క బొట్టు లేకుండా పిండుకున్నారు పాలు. ఇక పాలు మీ సంగతి చెప్తా పాలు. నా కొడుకులారా,
మేం కాదు, బ్యానర్ మమ్మల్ని పంపించింది.
ఎవరు వాళ్ళు వీళ్ళందరూ దొరుకుతారు పాలు. ఇక ఎన్ని రోజులయ్యారా ఈ పని చేయబట్టి?
ఒకటే రోజు.
ఒకటే రోజు అయింది.
మరి బర్రేంద్ర రెండు మూడు రోజుల నుంచి ఇస్తలేదు పాలు. దొంగలు ఎన్ని రోజులు అయ్యారా? మూడు నాలుగు రోజులు అవుతుంది బర్రె పాలు ఇవ్వక. దుడ్డే చీకుతలేదు, ఏ దుడ్డే కన్నా అయింది కావచ్చు అని నేను పరిశాన్ అవుతాను. దొంగలు ఈ దొంగలు దొరికిన తర్వాత ఇయ్య నాకు ఎక్కడ పాలు ఇచ్చేది బర్రె?
ప్లీజ్ అంకుల్, ఒకసారి వదిలిపోయాడు uncle, please Uncle.
ప్లీజ్ అంకుల్, ఒక్కసారి వదిలేయండి uncle, please uncle.
మిమ్మల్ని ఇష్టపెట్టారా? ఇష్టపెట్టా తొండలు తీసుకెళ్ళి దొరకబడతావు.
అద్దు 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 అద్దు.
అలా నేను చేసిండ్రా ఎంతగానో
తాయినాం.
మా మమ్మీ షాయి తక్కువ వచ్చి దత్తకు వంద రూపాయలు దొంగతనం చేసి రాయడం.
మీ మమ్మీ ఛాయ్ తక్కువ పోతే నా బర్రె పాలు దొంగతా అని చెప్తారా? సరే పైసలు తీ, పైసలు తీరా. ఏ ఒక్క రూపాయలు ఏంద్రా జేబులా? ఏ పైసలు తీరా, తీ.
నాకు జేబులేదు అంకుల్.
జేబులే అడకరా పోనీ పోనీ నడలి. నీ బుక్స్ నాకైనా ఉంటాయి బిడ్డ. రేపు మీ అయ్యావని తీసుకొని గ్రామ పంచాయతీ కాడికి రా, అక్కడ మాట్లాడుకుందాం. ఇక ఓనరా ఇంటికి ఇప్పుడు ఇప్పుతానా కానీ రేపు గ్రామ పంచాయతీలో చూసుకుందాం మీ అయ్యావదని. మీ కథలు ఏందో, మీ చదువు ఏందో, మీ దొంగతనాలు.
సరే అంకుల్. సరే అంకుల్.